హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. కేరళలో ఇల్లులు చాలా బాగుంటాయి అంటుంటారు కదా, ఈరోజు మనం కేరళలోని ఇల్లులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కాంపౌండ్, లోపల ఇల్లు, ఇది రోడ్డు, అవతల కాంపౌండ్, మళ్ళీ ఇల్లు. చుట్టూ కాంపౌండ్ ఉంటుంది, రోడ్డుకి ఇరువైపులా కాంపౌండ్ ఉంటుంది. ఇల్లు మాత్రం లోపల, మళ్ళీ లోపల మంచి మంచి గార్డెన్స్ ఉంటాయి. సూపర్గా ఉంటుంది ఇల్లు మాత్రం. రండి చూడండి.
ఏం
చాలా పచ్చదనంతో నిండిపోయి ఉంటుంది. మొత్తం అడవిలాగా ఉంటుంది. చుట్టూ పచ్చదనం, మాడి చెట్టు అయితే ఖచ్చితంగా ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయి మాడి చెట్లు. ఇక్కడ మాడి చెట్లు.
నా.
42, 2, 2. ఫోన్పే ఉందా?
ഇല്ല.
ఇల్లే. మన ఆంధ్రప్రదేశ్లో ఇలాంటివన్నీ ఇల్లీగల్, కానీ కేరళలో ఇది గవర్నమెంట్ లీగల్గా నడిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా లాటరీలు ఉంటాయి. కేరళలో చాలా ఇళ్ళకు ఇలా పెంకులతో వేసిన వంపుగా ఉంటుంది. ఇలా ఎందుకు చేస్తారంటే వీళ్ళ ఇంట్లోకి వర్షం పడినప్పుడు ఇల్లు ఎక్కువ కాలం ఉండడానికి ఈ విధంగా వేస్తారు. కేరళలో వర్షాలు ఎక్కువ. చూడండి ఎలా ఉన్నాయో.
അവന്മാരടാ ഇന്ത്യ തന്നെ ചോദിക്കറേ എന്താ ചോദിക്കി?
తోట మధ్యలో ఇల్లు.
അല്ലാതെ മറ്റേക്ക് ഫോട്ടോ എടുക്കാനാണ്. ആ ഏ ചെല്ലു, പോയിക്കോ, പോയെടുത്തോ.
മനസ്സിലായി? മനസ്സിലാവണ്ട. ദുഃഖനെ അന്ധേരിമേ. മനസ്സിലായി? ദുഃഖാൻ.
దుకాణం.
മനസ്സിലായി? ആ, ഏ ദുഃഖാൻ കൊടുത്തു. കലാസ് എന്ത് വിറ്റു വേറെ ആൾക്ക്.
ചേട്ടാ.
ഹിന്ദിയൊക്കെ അറിയാം എനിക്ക്. ശ്വാസം മുട്ടണ പറയാൻ പറ്റില്ല.
മനസ്സിലായില്ലേ?
മനസ്സിലാവണില്ല, പറയാൻ പറ്റണില്ല. ശ്വാസം മുട്ടുണ്ട്. ഹോസ്പിറ്റലിൽ നിന്ന് ഇഞ്ചക്ഷൻ ചെയ്തിട്ട് സ്പ്രേ ചെയ്ത് പോന്നാണ്.
ఏం తెచ్చింది నాకు?
ഹോസ്പിറ്റലിൽ അഡ്മിറ്റാണ്. മാലും.
మార్ జాకోబ్.
ആ.
జాకోబ్.
ഏ ഡേറ്റ്?
2005.
ആ, ഉദ്ഘാടനം എത്രയിൽ?
എങ്ങനെയാ ഇത് എത്ര മണിക്കാ ലൈറ്റ് കത്തിക്കണത്?
ഇതിടാ, ഈ സ്വിച്ചിട്ട. ഞാൻ ഹോസ്പിറ്റലിൽ അഡ്മിറ്റാണ്.
എന്താ പറ്റിയേ?
ചേട്ടാ.
ശ്വാസം മുട്ട്.
చర్చి ఓపెనా?
ഓപ്പൺ ആക്കണം. ഇട്ടു. ഇനി അവിടുത്തെ പോയിട്ട് ചർച്ചൻ ഓപ്പൺ കരോ. മേ ചാവി.
ప్రేయర్. Narasimha, Narasimha.
ആ, നരേന്ദ്രമോദി.
Narendra Modi ఇల్లే.
ഏയ്, ये चर्च में चाबी है।
हिंदी में वो बड़ा आता है, मैं वो हिंदी में थोड़ा आता मैं।
ओ।
हिंदी थोड़ा थोड़ा आता है मेरे को.
थोड़ा थोड़ा आता है।
ए।
तेलुगु, तेलुगु वाला.
हेलो।
हाँ.
ये अंधेरी मालूम बॉम्बे?
బాంబే.
അവർക്ക് ബോംബായിട്ട് യാതൊരു ടച്ചും ഇല്ല.
బాంబే టచ్ ఇల్లే.
नहीं।
తెలుగు వాళ్ళ హైదరాబాద్, వైజాగ్.
ഹൈദരാബാദ് Ramoji film city, Hyderabad.
ए।
Hyderabad.
ए यस।
ചേട്ടാ, എങ്ങനെയാ?
बॉम्बे।
ఈ చర్చి రోజుకు ఒకసారి మాత్రమే ఓపెన్ చేస్తారంట.
പിന്നെ എനിക്കിത് ഇവിടെ കൊണ്ടു നടക്കാൻ പറ്റും.
కాబట్టి ఇప్పుడు మనం ఈ చర్చిని చూడలేకపోయినాం లోపల. ఇది చిన్న చర్చి, ఇంకా ముందుకెళ్ళాక చాలా పెద్ద చర్చి ఉంది.
ഇന്നലെ ഇന്നോ
രണ്ട് പൊട്ടിക്ക് രണ്ട്. ഏ തോണ്ട്.
50.
Very height.
താഴ്ത്ത് താഴ്ത്തുന്നു. ഇങ്ങനെ നോക്ക്.
పైసా ఉండు, పైసా ఉండు.
ഞാൻ കൊടുക്കും.
ఇల్లే ఇల్లే.
അച്ച ഫുഡാ, നാടൻ ഫുഡ്. മനസ്സിലായി?
മനസ്സിലായി.
രാത്രി ചപ്പാത്തി, പൊറോട്ട, ചിക്കൻ, മട്ടൺ, ബീഫ്, മച്ചിലി. ഏ
హోటల్ ಇಲ್ಲಿ.
ഹോട്ടൽ ഇതറാനാ.
ఇదరే.
ఓకే చేటా, బాయ్.
ഏയ് ഏക് ഭായ്, ഇധർ ആവോ, ഇധർ ആവോ ഭായ്.
ఎంతసేపటికి మంచి మన విడిచిపెట్టలేదు.
ఎంతసేపు ఫుల్గా తాగినట్టున్నాడు
അവൻ ഞാൻ 2 മിനിറ്റ്.
ఈ పెద్ద ఆయన. తినేంత వరకు మమ్మల్ని వదిలిపెట్టలేదు. కావాలంటే డబ్బులు నేను ఇస్తాను, ఇది మా ఫ్రెండ్ వాళ్ళది హోటల్, తిను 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 అని ఒకటేమైనా చావ కొట్టాడు. ఎలాగోలా టైం లేదనేసి చెప్పేసి వచ్చాము. ఈ కేరళలో రైస్ ఎలా ఉంటుందంటే చాలా లావుగా ఉంటుంది రైస్. ఆ రైస్ తినాలంటే మన తెలుగు వాళ్ళకి చాలా కష్టం.
ఈ బస్సులు వస్తున్నాయి కదా, ఈ ప్రైవేట్ బస్సులు ఎంత డేంజర్ అంటే చాలా డేంజర్, చాలా స్పీడ్లో పోతాడు.
కొంచెం మామూలు స్పీడ్ వాడు.
చూడండి ఇక్కడ కూడా లాటరీలు ఉన్నాయి. మామిడికాయలు చూడండి ఎలా ఉన్నాయో. మళ్ళీ ఇటు సైడ్ మీదనే చూడండి ఎలా ఉన్నాయో మామిడికాయలు.
కొట్టుకాలనిపిస్తుందిరా.
మనకి కేరళకి ఇళ్ళలో ఉన్న తేడా ఏంటంటే, మన సైడు స్థలం ఇంత ఉంటే అందులో ఇంత స్థలం మాత్రమే ఇల్లులు ఉంటాయి, మిగతా ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది, పొలాలు అలాగని ఇలా. ఇక్కడ కేరళలో చూసుకుంటే ఇంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో ఇల్లులు ఉంటాయి. కాకపోతే వాళ్ళకంటూ ఒక గార్డెన్ ఉంటుంది, ఫుల్గా ఫ్రీడమ్గా ఉంటారు మొత్తం. కేరళలో మనలాంటి వాళ్ళు వేరే ఊరికి వెళ్ళాలంటే చాలా కష్టం. ఎలా అంటే ఇక్కడ పేర్లు ఎక్కడ చూసినా కూడా మలయాళంలోనే ఉంటాయి, బస్సులు కూడా అలాగే ఉంటాయి,
తెలుగు కాదు రావాలి.
ఒక్క ముక్క ఇంగ్లీష్ కూడా ఉండదు. ఇక్కడే దగ్గరలో వేరే చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ చర్చి ఓపెన్ చేసేది ఈవినింగ్ అనుకుంటాను. ఇక్కడ కూడా ఓపెన్లో లేదు ఇప్పుడు, ఎవ్వరు లేరు చుట్టుపక్కల.